నమస్తే, Kadha Vinandiకి స్వాగతం. మనం ఈరోజు రమాకాంత్ బుక్కా గారు రాసిన సమానమే అనే కథను విందాం. స్లీపర్ బస్సులో పక్క పక్కన బెర్తులే కావడంతో 6 సంవత్సరాల కాలేజీ జ్ఞాపకాల ముచ్చట్లతో, కుశల ప్రశ్నలతో రాత్రంతా మంచి టైంపాస్ అయ్యింది మాకు. తర్వాత చూస్తుండగానే తెల్లారిపోయింది. దాంతో నేను రాజీవ్ బస్ స్టాప్లో ఉదయం 6 గంటలకు మెల్లగా బస్సు దిగాం. రాజీవ్ కాలేజ్లో నా క్లాస్మేట్. నిన్న రాత్రి సిటీలో నేను బస్ ఎక్కిన కొద్దిసేపటికే రాజీవ్ బస్ ఎక్కి వచ్చి నా పక్క బెర్త్ దగ్గర కూర్చున్నాడు. మొదట వాడిని నేను చూశాను, తర్వాత వాడు నన్ను చూశాడు. నేను చూశానే గాని ఖచ్చితంగా రాజీవే అని చెప్పలేకపోయాను. మరి ఇప్పుడు అప్పుడా 10 సంవత్సరాలైంది కాలేజీ అయిపోయి. అసలే నాకు మొహమాటం కూడా ఎక్కువ కావడంతో నాకెందుకులే అని మొహం తిప్పుకోగానే విజయ్ అన్నాడు రాజీవ్. రాజీవ్ అన్నాను నేను. నేనే అన్నట్టు తలూపాడు రాజీవ్. నేను గుర్తుపట్టాన్రా, కానీ చిన్న సంశయం నువ్వో కాదో అన్నట్టు అన్నాను నవ్వు నటిస్తూ. నేను మొదట గుర్తుపట్టలేదురా, కానీ మొహం తిప్పేసుకోవడం చూసి నువ్వే అని డిసైడ్ అయిపోయాను అన్నాడు రాజీవ్ వస్తున్న నవ్వు నాపుకుంటూ. కాలేజీ టైం నుంచి రాజీవ్కి వెటకారం ఎక్కువే, ఇప్పుడు ఇంకా ఎక్కువైందనిపించింది. లేకపోతే ఎంత తెలిసిన మనిషి అయినా చాలా ఏళ్ల తర్వాత కనిపిస్తే తెలియకుండానే మన మాటల్లో మర్యాద వచ్చేస్తుంది. కానీ వీడు కాలేజీ రోజుల నాటి వెటకారాన్ని ఇంకా వదిలేదనిపించింది. ఎప్పటిలాగే పరధ్యానంలో నేనుంటే నన్ను చదివేసినట్టు నువ్వు కూడా ఇంకా మారలేదురా, మనిషి ఇక్కడ మనసు ఎక్కడో అంటూ నన్ను తట్టి వాడి బెర్త్లో వాడు కూర్చున్నాడు. అప్పుడు ముచ్చట్లు మొదలు పెడితే తెల్లారే వరకు మాట్లాడుతూనే ఉన్నాం. నేను ప్రస్తుతం సెటిల్ అయ్యింది ఆదిలాబాద్లోనే. రాజీవ్ వాళ్ళ అత్తగారిది కూడా ఆదిలాబాద్ అన్నాడు. పిల్లల్ని భార్యని తీసుకెళ్ళడానికి వచ్చాడట ఇప్పుడు. బస్సు దిగి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయే ముందర ఓ టీ తాగుదామని రోడ్డు పక్కనే ఉన్న చిన్న హోటల్ దగ్గర ఆగి మేం టీ తాగుతుండగా ఇంతలో సడన్గా నా ఫోన్ మోగింది. ఏంటి నా గొంతులో చిరాకు? ఇప్పుడే దిగా బస్సు, చెప్పలేను, పెట్టేయ్, నేను మీటింగ్లో ఉన్నా అంటూ ఫోన్ డిస్కనెక్ట్ చేశాను కాసింత కోపంగా. అది చూసిన రాజీవ్ ఎవర్రా అన్నాడు. నా భార్యరా, ఏం పని పాట ఉండదు, పొద్దున్న లేచినప్పటి నుంచి తిన్నావా పడుకున్నావా జాగ్రత్త ఇదే గొడవ. హౌస్ వైఫా? లేదురా, ఇక్కడే ఓ ప్రైవేట్ కంపెనీలో జాబ్. మరి వాళ్లకు వర్క్ ప్రెషర్ బాగానే ఉంటుంది కదరా. ఏం ప్రెషర్ రా, మనలాగా ఓవర్ టైం చేయమని వాళ్ళని అడగలేరు, ఒత్తిడి పెంచడం కోసం వాళ్ళని ఓ మాట అనలేరు. అంటే ఏడుపు అందుకోవడం, తర్వాత మహిళా సంఘాలు, మహిళా కమిషన్లు, వేధింపు కేసులు, వాళ్ళని అడిగే వాళ్ళే ఎవరున్నారా అని నేను ఆవేశంతో మాట్లాడుతుంటే మళ్ళీ నా ఫోన్ మోగింది. ఆ రాజేష్ చెప్పు, ఏంటి సంగతి, అంతా బాగేనా? ఇప్పుడే బస్సు దిగా, నేను టైం చెప్తా వద్దు గాని. ఈ రోజైనా?
ఉంటా కదా, నేను లేకుండా ఎలా జరుగుతుంది? సరే అంటూ నేను ఫోన్ డిస్కనెక్ట్ చేసేసరికి నా వైపే చూస్తున్నాడు రాజీవ్, మళ్ళీ ఎవరు అన్నట్టు. నా కార్ డ్రైవర్, ఈరోజు మా బాబు బర్త్డే రా, ఈవినింగ్ సెలబ్రేషన్స్కి రావడం నాకు వీలవుతుందా లేదా అని నా భార్య అడగమందట అని నేను అనగానే రాజీవ్ ఉరుకుటి ముడిపడింది. ఎందుకో నాకు అర్థం కాలేదు. మళ్ళీ నేనే, అరే నువ్వు ఈరోజు ఇక్కడే ఉంటా అన్నావు కదా, చెల్లెమ్మని తీసుకుని సాయంత్రం ఇంటికి రా, ఇటు రెండు ఫ్యామిలీస్ కలిసినట్టు ఉంటుంది, అటు మా వాడి బర్త్డే అటెండ్ అయినట్టు ఉంటుంది, రాత్రి 8 కల్లా వచ్చేయి అన్నాను. వాడేదో ఆలోచిస్తూ సరే అన్నాడు. సరిగ్గా సాయంత్రం 6 గంటలకి కాలింగ్ బెల్ మోగింది. ఎవరా అని వెళ్ళి డోర్ తీసేసరికి ఎదురుగా రాజీవ్ తన భార్యా పిల్లలతో. 8 అంటే 6ంటికే వచ్చిన వాళ్ళని చూస్తూ ఆశ్చర్యపోతూనే రండి అంటూ ఇంట్లోకి తీసుకెళ్లి కూర్చుండబెట్టా. పలకరింపులయ్యాక ఓ గంటలో వస్తానంటూ రాజీవ్ బయటికెళ్ళిపోయాడు. రాజీవ్ భార్య గాయత్రి మా ఆవిడ ఎంత వద్దన్నా వినకుండా, అన్నయ్య బాబుని కాస్త పట్టుకోండి, నేను మీ ఆవిడ కలిసి వంట ఏర్పాట్లు చూస్తాం అంటూ సంవత్సరం వయసున్న నా బాబుని నా చేతిలో పెట్టి నా భార్యను తీసుకుని వంటగదిలోకి వెళ్ళిపోయింది. ఆవిడ చొరవకు ఆశ్చర్యపోవడం నా వంతైంది. నా ఒళ్ళో కూర్చోగానే ఏడవడం మొదలెట్టాడు మావాడు. ఉండరా, ఏడవద్దు, ఏమైంది అంటూ నేనెంత మాట్లాడినా వాడి ఏడుపు ఎక్కువైందే గాని తగ్గలేదు. వాడి బొమ్మలు తెచ్చి చూపించండి అంది మా ఆవిడ వంటగదిలో నుండే. దాంతో మా వాణ్ణి కింద పరిచిన చాప మీద పడుకోబెట్టి దేవుడా అంటూ లేచి ఓ 10 బొమ్మలు తీసుకొచ్చి వాడి పక్కన కూర్చున్నాను. నేను వెళ్ళి బొమ్మలు తెచ్చే లోపల మా వాడు ఏడుపు మరింత పెంచేశాడు. మా ఆవిడ ఈసారి కొన్ని మంచినీళ్ళు తాగించండి అంటూ సైగ చేసింది. అది చూసిన గాయత్రి, అన్నయ్యకు బాబు అలవాటు కాలేదా ఇంకా అంది. దాంతో నేను తెల్లమొహం వేస్తే ఆయన ఉదయం వెళ్తే సాయంత్రం వస్తారు అంది మా ఆవిడ నాకు సపోర్టింగ్గా. అవునా, మరి నువ్వు అంది గాయత్రి. నేను అంతే అంటూ నా వైపు చూసింది మా ఆవిడ నా మొహంలో భావం వెతుకుతూ. ఓహో, అయితే సాయంత్రం రాగానే నువ్వు బాబుని చూసుకుంటే అన్నయ్యే వంట పని ఇంటి పని చూసుకుంటారన్నమాట. గాయత్రి ఏ ఉద్దేశంతో అంటుందో నాకు అర్థం కాలేదు. నాకేం చెప్పాలో తెలియక లేని నవ్వు తెచ్చుకుని ఓ నవ్వు నవ్వి ఊరుకున్నాను. ఈ లోపల మా వాడికి కాసిన మంచినీళ్లు తాగించి ఓ బొమ్మ చేతికిచ్చి వాడి పక్కన పడుకున్నాను. ఓ నిమిషం ఆడుకోగానే ఆ బొమ్మను పక్కకు పడేసి మళ్ళీ ఏడుపందుకున్నాడు. దాంతో లేచి కూర్చుని ఇంకో బొమ్మ ఇచ్చాను. అలా అరగంట సేపు బొమ్మల్ని మార్చి మార్చి ఇస్తూనే ఉన్నాను. నేను ఇంట్లో ఉన్న టైంలో టీవీ చూస్తున్నప్పుడు, తింటున్నప్పుడు మాత్రమే కూర్చోవడం అలవాటు. అలాంటిది మొదటిసారి అంతసేపు వేరే పని మీద కూర్చోవడంతో చిరాకేసింది. ఈ ప్రపంచంలో పిల్లల్ని ఆడించడాన్ని మించిన నరకం ఏదీ లేదనిపించింది.
బొమ్మలు బోర్ కొట్టడంతో మావాడు బోర్లా పడి ముందుకు జరగడానికి నానా ప్రయత్నాలు చేయడంతో చివరికి వాంతులు చేసుకున్నాడు. దాంతో మళ్ళీ దేవుడా అనుకుంటూ లేచి వాణ్ణి తీసుకెళ్ళి మొహమంతా కడిగి వేరే డ్రెస్ వేసేసరికి చుక్కలు కనిపించాయి. అది అయ్యాక కింద పడుకోబెడితే ఇల్లు బద్దలయ్యేలా అరవడం మొదలెట్టాడు మావాడు. దాంతో తీసుకెళ్ళి వాకర్లో వెయ్యక తప్పలేదు. వెయ్యగానే నవ్వుతూ ఓ గది నుండి ఇంకో గదికి చేప పిల్లలా ఆ వాకర్ని లాక్కుంటూ తీసుకెళ్తున్న వాడిని చూస్తుంటే చాలా ముద్దేసింది. కడుపు నిండిపోయినట్టు అనిపించింది. అలా నడుస్తూ వాడు మంచం పక్కనో కుర్చీ వెనకో ఇరుక్కుపోయినా లేదా దేనికోసమైనా వంగి కింద పడిపోయినట్టు అనిపించినా పరుగులెత్తాల్సి వచ్చింది. ఇంత వయసులో అంత ఎనర్జీ వాడికి ఎక్కడి నుండి వస్తుందో అసలు అర్థం కాలేదు. అప్పటికే పూర్తిగా అలసిపోయిన నేను మా వాడు ఇంకా కొద్దిసేపు సతాయిస్తే ఏడ్చేసేవాడినేమో. ఇంతలో నా భార్య గాయత్రి వంట పని పూర్తి చేసుకుని రావటంతో బతికిపోయాను అనిపించింది. అసలు వాడి చేష్టల్ని సతాయించడం అనడం కరెక్టేనా? నాకు నేను వేసుకున్న ఆ ప్రశ్న నన్ను కాస్త ఇబ్బంది పెట్టిందనే చెప్పాలి. బాబుని ఇచ్చేసి ఓ 10 నిమిషాలు కునుకు తీశాక రాజీవ్ రావడంతో వెళ్ళి రెడీ అయ్యా. మా వాడి కేక్ కట్టింగ్ పూర్తయ్యాక రాజీవ్తో వెళ్ళి డైనింగ్ టేబుల్ మీద కూర్చున్నా. పిల్లాడి వెనక తిరిగి తిరిగి అలసిపోయానేమో, బాగా ఆకలి వేసింది. ఇంతలో కిచెన్ నుండే గాయత్రి, అన్నయ్య రోజూ మీరే ఫస్ట్ తింటారు కదా, ఈరోజు మాకు ఛాన్స్ ఇవ్వండి, వంట చేస్తున్నంతసేపు నిలబడే ఉన్నాం కదా, ఆకలి దంచేస్తోంది అంది. నా భార్య ఒక్కతే ఉంటే బెదిరించో భయపెట్టో నా సుఖం నేను చూసుకునేవాణ్ణి. కానీ ఇప్పుడు మర్యాద నా నోటికి తాళం వేసింది. చేసేదేమీ లేక అలా కూర్చున్నాను. కానీ ఆలోచిస్తుంటే ఇన్ని రోజులు ఆఫీస్ నుండొచ్చి పిల్లాడిని ఆడిస్తూ వంట చేస్తూ నేను తిన్న తర్వాత తినే నా భార్య కష్టాలు, ఆమె పడ్డ శ్రమ అర్థమై ఒక్కసారిగా నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఇంతలో నా భుజంపై చేయి వేసిన రాజీవ్, రేయ్ ఒక్కరోజుకే నువ్వు ఇలా అయిపోతే అసలు రిటైర్మెంట్ లేకుండా, రాత్రి పగలు లేకుండా, సెలవులు అనేవే లేకుండా పనిచేసే ఆడవాళ్ల గురించి ఆలోచించు. నీకు ఇది తెలియాలనే ఈ చిన్ని డ్రామా. నీకే కాదు, చాలామంది మగవాళ్ళకి ఆడా మగ సమానమే అని తెలియాల్సిన అవసరం ఎంతో ఉంది అంటూ పకపకా నవ్వడం మొదలెట్టాడు. తలెత్తిన నాకు వంటగదిలో నుండి వస్తూ కనిపించిన గాయత్రి, నీకు అర్థమయ్యేలా చేయడానికి ఈ చిన్ని నాటకం తప్పలేదన్నయ్యా, సారీ అన్నట్టు సైగ చేసింది. కాలేజీ టైం నుండి కూడా ఏదైనా చెప్పాలంటే మాటలతో కాకుండా చేతలతో అర్థమయ్యేలా చెప్పడం రాజీవ్ స్టైల్. దాంతో నువ్వు మారవురా, ఒకరికొకరు భలే దొరికారు మీరు అని రాజీవ్తో అన్న నేను నా భార్య వైపు చూశాను, నన్ను క్షమించు అన్నట్టు. కథ సమాప్తం.